Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. రెండు రోజులుగా జరుగుతున్న ఈ హడావుడి సందడి సోషల్ మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కానీ, పేపర్స్ కానీ అన్నీ కూడా మొత్తం దద్దరిల్లిపోయిన వార్తా పరంపర పరంపర గురించి నేను ఇప్పుడు మీతో మాట్లాడడానికి వచ్చాను. ఎందుకంటే ఇది దేనికి సంబంధించిందంటే ఒక ఇండస్ట్రీ అంతా ఒక పెద్దగా భావించి అండ్ కోటాను కోట్ల మంది అభిమానులు గుండెల్లో గుడి కట్టుకున్న ఒక మహాకథానాయకుడు అండ్ సామాజిక సేవా తత్పరుడుగా అందరి మన్ననలు, అందరి తాలూకా ఆత్మీయతను గెలుచుకున్న మెగాస్టార్ Chiranjeevi గారికి సంబంధించిన విషయం కాబట్టి అది balakrishna గారి తాలూకా వ్యవహార శైలి, అసెంబ్లీలో రికార్డ్ అయిన ఏదైతే ఆ టెర్మినాలజీ ఏదైతే ఉందో దానికి సంబంధించి మొత్తం మీడియా అంతా కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయిన నేపథ్యంలో ఇవాళ R Narayana Murthy, people star R Narayana Murthy గారిని కూడా మీడియా సంప్రదించడం జరిగింది. మీడియాతో మాట్లాడుతూ R Narayana Murthy గారు ఏమన్నారు ఒక్కసారి కనుక మీరు వింటే,
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారులు కానీ Chiranjeevi గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు, చాలా గౌరవించారు. సత్యం.
అసలు ఒరిజినల్గా ఏం జరిగింది? ఎందుకంటే R Narayana Murthy గారు ఆయన ఒక గ్రేటెస్ట్ పర్సనాలిటీ మన తెలుగు సినిమాకి సంబంధించినంత వరకు, ఇండియన్ సినిమాలో కూడా అండ్ వరల్డ్ సినిమాలో కూడా అలాంటి ఒక క్యారెక్టర్, లైవ్ క్యారెక్టర్ ఉంటుందంటే నేనైతే నమ్మను. ఎందుకంటే ఒక కమిట్మెంట్ని, ఒక ఎమోషన్ని, ఒక ఎక్సైట్మెంట్ని, ఒక ఫిలాసఫీని తన సినిమాల ద్వారా చెప్పడానికి దశాబ్దాలుగా కృషి చేసి కష్టపడుతూ లాభాపేక్ష లేకుండా లాభ నష్టాలకు అతీతంగా సినిమా నిర్మాణం చేస్తూ ఎవరికి ఏ రకమైన ఆ ధోకా కూడా పరిశ్రమలో చేయకుండా ఆయన ఒంటరిగా సినిమా పరిశ్రమలో ఒక యుద్ధం చేస్తున్న ఒక సైనికుడు లాంటి, అంటే ఆయన దేనికి భయపడని, ఎవ్వరికి వెరవని ఒక గొప్ప వ్యక్తిత్వం, ఒక వజ్ర వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా R Narayana Murthy గారికి ఎంతో పేరుంది. ఆయనకు మొహమాటాలు లేవు, చాలా నిర్మోహమాటమైన వ్యక్తి, కర్కశంగా ఆయన మాట్లాడగలిగే ఒక దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి. ఇవాళ మధ్యాహ్నం మీడియా అందరూ కూడా ఆయన సంప్రదించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏదైతే Chiranjeevi గారు ఆ రోజున తీసుకున్న రోల్ ఏదైతే ఉందో దానికి శాల్యూట్ అని చెప్పారు ఆయన.
ముఖ్యంగా Chiranjeevi గారు తీసుకున్న role salute, whole hearted I'm telling. పరిశ్రమ పెద్దగా what the best role he played that day.
ఆ శాల్యూట్ అని చెప్పడమే కాకుండా ఆయన చే పోషించిన ఆ ఆ రోజు అంటే ఆ సందర్భంలో అంటే గత ప్రభుత్వం ముఖ్యమంత్రి YS Jaganmohan రెడ్డి గారిని పరిశ్రమ అంతా కలవడానికి వెళ్ళి మన కరోనా నేపథ్యంలో సినిమా పరిశ్రమ అంతా కూడా కొంచెం తలకిందులు అవుతున్న పరిస్థితుల్లో ఈ సినిమా పరిశ్రమ మనుగడ ఎలాగా అని అందరూ పెద్దలు అందరూ కలిపి Chiranjeevi గారి దగ్గరికి వెళ్ళి Chiranjeevi గారిని ఆయన నేతృత్వం వహించి ఈ కార్యక్రమానికి ఎలాగైనా ఒక సుగమమైన మార్గాన్ని ఏర్పరచాలని పెద్దలందరూ కోరడం, అప్పుడు అందరితో పాటు ఆయన మర్చిపోకుండా R. Narayana Murthy గారికి కూడా ఆయన ఫోన్ చేసి మీరు తప్పకుండా రావాలి ఈ కార్యక్రమానికి, మనం పెద్ద సినిమాలు చిన్న సినిమాలు అన్నిటికీ ఇబ్బందిగా ఉన్నది కాబట్టి దీనికి సంబంధించి మనం ప్రభుత్వాన్ని కలవ కలవాలి, మన అవసరాలు ఆయనకు తెలియజేయాలని చెప్పి Chiranjeevi గారే స్వయంగా R. Narayana Murthy గారికి ఫోన్ చేయడం జరిగిందని చెప్పి ఆయనే మీడియా ముఖంగా ఇవాళ చెప్పడం జరిగింది.
నన్ను ఆహ్వానించారు. Chiranjeevi గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు కూడా. అదేం సంస్కారం. మనందరం ప్రభుత్వాన్ని కలవాలి, ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి, మనం విన్నవించాలి అని Chiranjeevi గారు చెప్పడం, అందరూ మీట్ అవ్వడం Chiranjeevi గారి ఇంట్లోనే ఇది జరిగింది. ఆయన ఎవరు అవమానించాల, చాలా గౌరవించారు. మమ్మల్ని ఎవరు అవమానించాల, చాలా గౌరవించారు.
అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఈ రోజున Chiranjeevi గారు రాసిన బహిరంగ లేఖ ఏదైతే ఉందో, అంటే balakrishna గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలకి స్పందించి Chiranjeevi గారు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా తక్షణమే దాని మీద తన స్పందన తెలియజేసింది ఏదైతే ఉందో, ఆ లేఖ ద్వారా చెప్పిన కంటెంట్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ సత్యం, నిజం అని చెప్పి R. Narayana Murthy గారు వాళ్ళ మీడియా ముందు చెప్పడం అన్నది చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఎందుకంటే ఎవరు మాట్లాడినా అంటే జరిగినది జరిగినట్టుగా ఎలాగైతే Chiranjeevi గారు దాంట్లో ఆయన మొత్తం పొందుపరిచి దా ఆ లేఖని తయారు చేశారో ఆ లేఖకి సంబంధించి మీడియా రియాక్ట్ అయిన నేపథ్యంలో చాలామంది అంటే balakrishna గారి అభిమానులు అందరూ కూడా చాలా ఒక దారుణమైన మెసేజ్లు పెట్టడం, కొడతాము తంతామని మెసేజ్లు పెట్టడం అండ్ ఫోన్ నెంబర్లు పంపించమని అడగడం, ఇవన్నీ కూడా చాలా బాధాకరంగా చాలా అంటే balakrishna గారి సినిమాలు హిట్ అయిన రోజున మీడియాలు మాట్లాడలేదా? balakrishna గారికి సంబంధించిన కార్యక్రమాలు ఏవైనా జరుగుతున్నప్పుడు మీడియా వాటికి విస్తృతమైన ప్రచారం కల్పించలేదా? ఎందుకు అలాంటి మాటలు మాట్లాడతారు? ఇక్కడ జరిగింది Chiranjeevi గారు అనే వ్యక్తి నిర్ద్వంద్వంగా నిస్సందేహంగా ఆయన సినిమా పరిశ్రమకి పెద్ద అండ్ ప్రేక్షక లోకంలో కూడా ఆయన చాలా పెద్ద పెను తుఫాను, చాలా పెద్ద అంటే మేరు నగధీరుడు అని చెప్పగలిగే అంత ఒక గొప్ప స్థాయిని, ఒక స్థానాన్ని దశాబ్దాల ప్రయత్నంలో, దశాబ్దాల స్వయం కృషితో నిలబెట్టుకున్న వ్యక్తిగా సినిమా పరిశ్రమలో అందరూ కూడా ఆయన్ని, ఆయన మాటని తలదాలుస్తారు. అలాగే ముఖ్యమంత్రులు కూడా, అంటే balakrishna గారు అన్నారు ఎవరు గట్టిగా అడగలేదు, ఎవరు గట్టిగా అడిగారు, ఎవరు గట్టిగా అడగలేదని. గట్టిగా అడగడం ఉండవు. మెగాస్టార్ Chiranjeevi గారు వస్తున్నారు అంటేనే ఆ సౌండ్, ఆ చప్పుడు, ఆ ఫ్లైట్ చప్పుడు అప్పుడే మన సినిమాల్లో చూపించినట్టుగా ఆర్ఆర్ స్టార్ట్ అయినట్టుగా ఆయన వస్తానని చెప్పినప్పుడే ఫ్లైట్ చప్పుడు ఆ చీఫ్ మినిస్టర్ భవనంలో మారుమోగుతుంది, ప్రతిధ్వనిస్తుంది. ఆ భవనమే ఆ చప్పుడుకి దద్దరిల్లిపోతుంది. భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు అన్న డైలాగ్ లాగా మెగాస్టార్ Chiranjeevi గారు ముఖ్యమంత్రిని కలవడానికి వస్తున్నారు అంటే అంటేనే దానికి ఒక బ్రహ్మాండమైన ప్రతిధ్వని కలుగుతుందన్న మాటని అందరూ గుర్తుపెట్టుకోవాలి. గట్టిగా అడగాల్సిన అవసరం లేదు. మెగాస్టార్ Chiranjeevi గారు ఇంటిలోంచి బయటకు వచ్చి అడుగు తీసి బయటకు వేశారంటేనే ఆ కార్యక్రమం అయిపోతుందని. అందుకే సినిమా పరిశ్రమలో పెద్ద తలకాయలు ఏవైతే ఉన్నాయో ఆ పెద్ద తలకాయలు అన్నీ కూడా ఆ ఆ పెద్ద వ్యక్తిని, అంటే మా అందరికన్నా కూడా ఈయన గొప్ప వ్యక్తి, మా అందరి సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళందరినీ కూడా కొమ్ము కాయగలిగిన వాళ్ళు, సినిమా పరిశ్రమ అవసరాలను తీర్చగలిగిన వాళ్ళు, సినిమా పరిశ్రమ మనుగడను నిలబెట్టగలిగిన వాళ్ళు, నిలదొక్కునేటట్టు చెయ్యగలిగిన వ్యక్తి మెగాస్టార్ Chiranjeevi ఒక్కరేనని సినిమా పరిశ్రమ ముక్త కంఠంతో నమ్ముకున్నారు. కాబట్టే ఆ రోజు Chiranjeevi గారిని ఆశ్రయించడం జరిగింది. వాళ్ళు కోరిన మేరకు Chiranjeevi గారు ఆ కార్యక్రమాన్ని చాలా గొప్పగా డిజైన్ చేసి ముందుగానే ఆ రోజు ఉన్న సినిమాటోగ్రఫీ మినిస్టర్ పేర్ని నానిగారితో మాట్లాడి, పేర్ని నానిగారి ద్వారా ఆయన పిలుపు అందుకుని అందరినీ పోగుపోసి అప్పుడు కూడా balakrishna గారిని కలవడానికి, balakrishna గారికి సమాచారం అందించడానికి, balakrishna గారిని కూడా ఈ టీంలో కలుపుకొని వెళ్ళడానికి Chiranjeevi గారు శతవిధాల ప్రయత్నం చేసింది నిజం కాదా? ఆ కార్యక్రమంలో balakrishna గారు ఎందుకు పాల్గొనలేదు, ఆయన కారణాలు ఏంటన్నది ఆయన పూర్తిగా ఆయన స్వవిషయాలు, సొంత విషయాలు, వాటి మీద ఎవరు కామెంట్ చేయడానికి కానీ వాటి మీద ఏ రకమైన వ్యాఖ్యానాలు చేయడానికి కానీ ఎవరికి హక్కు లేదు. ఓకే, ఆయన వెళ్ళలేదు, ఆయన ఆయన సొంతం అది. కానీ జరిగిన ప్రయత్నంలో మెగాస్టార్ Chiranjeevi గారు balakrishna గారిని కూడా తీసుకెళ్లాలనే ప్రయత్నాన్ని ఎవరు కూడా కాదనలేరు. ఈ రోజున R Narayanamurthy గారు చెప్పిన దాని ప్రకారం మీరు ఆ రోజు ఆయన అన్నారు, నా పేరు కూడా ఆ లేఖలో నా Chiranjeevi గారు ప్రస్తావించారు కాబట్టి నేను మీకు చెప్పాల్సిన బాధ్యత నాకున్నదని చెప్పి అక్కడ ఏం జరిగిందో చెప్పారు. అండ్ ఆయన ఇంకో ముఖ్యమైన మాట చెప్పారు అందులో, మేము అందరం వెళ్ళాం,
మేమందరం అక్కడికి వెళ్ళాం, సమస్యలను చెప్పాం.
కానీ Chiranjeevi గారే ఆయన స్వయంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు, దానివల్ల అన్ని సమస్యలు సమసిపోయాయి. అండ్ ఆయన ప్రధానమైన పాయింట్ ఏంటంటే అందులో పెద్ద సినిమాలు ఉన్నాయి, దాంతోపాటు చిన్న సినిమాలు కూడా ఉన్నాయి. వాటి రిప్రజెంటేషన్గా ఒక సంచలన వ్యక్తిగా R Narayanamurthy గారిని కూడా తీసుకెళ్లడం జరిగింది. ఆ విషయాన్ని ఈ రోజున R Narayanamurthy గారు ఇలా ఈ రోజున మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అంచేత balakrishna గారిని ఎవరు మీడియాలో ఆయన మాటలు, ఆయన చేసినది, ఆయన వ్యాఖ్యానం ఏదైతే ఉందో అసెంబ్లీలో, అది ఒక పెద్ద వ్యక్తిని సినిమా పరిశ్రమ అంతా కూడా నెత్తి మీద పెట్టుకుని పూజించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ మెగాస్టార్ Chiranjeevi గారికి సంబంధించిన మాటలు కాబట్టే ఈ రోజున పబ్లిక్ రేజ్ అలాగుంది, పబ్లిక్ ఆగ్రహం అలాగుంది, జనాగ్రహం అలాగుంది. అండ్ మీడియా కూడా అంతలా రియాక్ట్ అవడానికి కూడా కారణం ఏంటంటే ఆ రోజు అంతా ఏం జరిగిందో పూసగుచ్చినట్టుగా అండ్ మినిట్ టు మినిట్ అక్కడ ఏం జరిగిందో అంతా కూడా మీడియా కవరేజ్ చేసింది కాబట్టి, అంతకుముందు జరిగిన సందర్భాలన్నింటినీ కూడా మీడియా రికార్డ్ చేసింది, మీడియా పబ్లిష్ చేసింది, మీడియా కవర్ చేసింది కాబట్టి మీడియా అంతలాగా రియాక్ట్ అయిందన్న విషయాన్ని అందరూ గ్రహిస్తే చాలా బాగుంటుంది. R Narayana Murthy గారు మాట్లాడిన మాటల్లో ముఖ్యంగా మీకు అందరికీ అర్థమైన విషయం, ఆయన రాసిన లేఖ హండ్రెడ్ పర్సెంట్ సత్యం, ఆయన స్పందన సత్యం, అండ్ మెగాస్టార్ Chiranjeevi అనేది ఎప్పటికీ నిత్య సత్యం అన్న మాటనే R Narayana Murthy గారు నొక్కి వక్కాణించారు. ఆ విషయాన్ని అందరూ గ్రహించాలి. అంతే తప్పితే ఇక్కడ బయాస్డ్గా, వన్ సైడెడ్గా ఇక్కడ balakrishna గారిని ఎవరినో దూషిస్తున్నారు, balakrishna గారిని ఎవరినో ద్వేషిస్తున్నారు, ఇలాగేదో single mind single single side అయిపోయారు అనే మాటలకి ఇక్కడ ఏమాత్రం తావు లేదని చెప్పి అందరికీ నేను ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాను. Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.